హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరు వీడియోలో చూస్తున్న విధంగా సిమెంట్తో వినాయకుని రూపం మన ఇంటి ఎలివేషన్లో పెడితే ఇంటికి చాలా అందంగా ఉంటుంది. మరి వినాయకుని రూపం ఏ విధంగా చేయాలి, ప్రతిదీ కూడా మనం స్టెప్ బై స్టెప్ ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. మీరు వీడియోలో చూస్తున్న విధంగా ఒక ప్లైవుడ్ షీట్ మీద వినాయకుని రూపాన్ని ఇలా చేసి పెట్టుకోవాలి. ఒకవేళ మీకు ఇది ఎలా చేయించాలో డౌట్ ఉంటే కామెంట్లో పెట్టండి, నేను క్లియర్గా చెప్తాను. ముందుగా మనం వినాయకుడి రూపం ఏ ప్లేస్లో వేయాలో దాన్ని కొలతల రూపంలో చూసుకుని అక్కడ సిమెంట్తో తయారు చేసిన ఒండ్రు ముద్దతో గోడకి రాయాలి. నేను వేయబోయే వినాయకుడి రూపం సైజ్ రెండున్నర అడుగుల వెడల్పు, నాలుగు అడుగుల పొడవు. ప్లీజ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని చూస్తున్నారు కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. నేను నా పని నేను చేసుకుంటూ వేరే వాళ్ళని బతిమాలుతూ నేను ఈ వీడియో తీస్తున్నాను. నా కష్టాన్ని మీరు గుర్తించితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఈ సబ్స్క్రైబ్ చేయడం వల్ల మరిన్ని కొత్త వీడియో చేయడానికి నాకు అవకాశం ఉంటుంది. దయచేసి అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఒండ్రు ముద్ద అప్లై చేసుకున్న తర్వాత తడిమాలని ఒక పాతిక మందంతో గోడకి అప్లై చేయాలి. ఇలా చేయడం వల్ల మనకి పదును ఆరకుండా నీట్గా వినాయకుడి రూపం రావడానికి అవకాశం ఉంటుంది. మనం దీనికి ఒక గిన్నె సిమెంట్కి నాలుగు గిన్నెలు ఇసుక తీసుకున్నాము. ఇక్కడ మీరు ఒక ముఖ్యమైన విషయాన్ని గమనించాలి. మనం గోడకి మాల ఆరేసేటప్పుడు ఎప్పుడూ కూడా అది చాలా తడిగా ఉండాలి. ఎందుకంటే మనం మాల ఆరేసిన తర్వాత బద్దలాగి చెక్కబెట్టి ఒండ్రు పెట్టి ఇవన్నీ చేయడానికి చాలా ఎక్కువ టైం పడుతుంది. మనం తడి ఆడకుండా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మాలు అంటే మీరు మరేదో అనుకోకండి, ఇసుక సిమెంట్ కలిపిన మిశ్రమాన్ని మేము మాలు అని పిలుస్తాము. మాలు ఆరేసుకున్న తర్వాత మనం ఒక మొక్కు వేసుకోవాలి. ఆ మొక్కు యొక్క మందం అంగుళం కన్నా తక్కువ ఉండేలా చూసుకోవాలి. బద్దలాగి చెక్కబెట్టిన తర్వాత నీట్గా ఉండేటట్లు ఒంటరి పెట్టి స్పాంజీ కొట్టిన తర్వాత దానిపై ఉన్న ఇసుక పొరను పోయేటట్టుగా కొండ చీపురుతో ఇలా శుభ్రంగా తుడ తుడవాలి. అదే కాకుండా ఇలా శుభ్రంగా తుడిచిన తర్వాత తాపీతో సాపీగా నొక్కాలి. ప్లైవుడ్ షీట్ని అక్కడ అతికిచ్చే ముందు మనం కరెక్ట్గా లెవెల్ చూపుతో లెవెల్ చూసుకోవాలి. ఎందుకంటే ప్లైవుడ్ వినాయకుడి యొక్క రూపం కిందకి పైకి తిరగకుండా మనం లెవెల్ చూసుకుంటే అది కరెక్ట్గా వస్తుంది. మీరు వీడియోలో చూస్తున్న విధంగా ప్లైవుడ్ షీట్ని ప్లాస్టిక్ మీద అలా అప్లై చేసుకోవాలి. మీరు ప్లైవుడ్ షీట్ తయారు చేసేటప్పుడు గోడకి మేకులు దిగేటట్లుగా ప్లైవుడ్ షీట్కి నాలుగు మూలల నాలుగు మేకులు అప్లై చేసుకునే విధంగా కన్నాలు పెట్టించాలి. వీడియోలో చూపినట్టుగా పైన రెండు మేకులు, కింద రెండు మేకులు వేసుకోవాలి. ఈ గాడిల్ని కోయడానికి మనం ఉపయోగించేది ఈ చాకు.
వీడియోలో చూపిన విధంగా చాక్ సహాయంతో ఈ గాడిల మధ్యలో మాలు తీయాలి. మాలు తీసేటప్పుడు ఇప్పుడు కూడా ప్లైవుడ్ని మనం గట్టిగా పట్టుకుని మాలు తీయాలి. వీడియోలో చూపిన విధంగా ఆ గాడిల మధ్యన మాలుని చాలా శుభ్రంగా తీస్తే మనకి వినాయకుని యొక్క రూపం చాలా అందంగా కనబడుతుంది. మనం ఆ గాడిలో మాలు తీసిన తర్వాత అక్కడ శుభ్రంగా ఉండడానికి చిన్న ఉండే బ్రష్తో వీడియోలో చూపిన విధంగా చేయాలి. ఇలా చేయడం వల్ల మనకి చాలా నీట్గా కనిపిస్తుంది. ఇలా చక్కగా తీసిన తర్వాత మనం ప్లైవుడ్ షీట్ని తీసి చాలా చక్కగా చుట్టూ ఫ్రేమ్లా చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మన ఇంటికి అందాన్ని తెచ్చే వినాయకుని యొక్క రూపం రెడీ అయ్యింది. వీడియోలో చెప్పిన విధంగా ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ప్రతి ఒక్క మేస్త్రి ఈ యొక్క వీడియోని చూస్తే ఈ వినాయకుని యొక్క రూపం చాలా ఈజీగా వేయవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎంతో కష్టంతో నా వర్క్ నేను చేసుకుంటూ ఈ వీడియో తీశాను. నేను కూడా ఒక ఒకరి కింద పనిచేస్తూ మన ఛానల్లో వీడియోలు పోస్ట్ చేస్తున్నాను. నా కష్టాన్ని అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you for watching friends.